ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు చొరవ ఒక చిన్నారి గుండెకు ప్రాణం పోసింది. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం చీడిగుమ్మల గ్రామానికి చెందిన 11 సంవత్సరాల చిన్నారి షేక్ వహీదా బేగం గుండె సమస్యతో బాధపడుతుంది. ఆమె గుండెలో రంధ్రం ఉండడం వల్ల ఆపరేషన్కు విశాఖపట్నం ఆసుపత్రిలో సుమారు 5 లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. నిరుపేదలైన ఆ కుటుంబానికి అంత స్తోమత లేకపోవడంతో స్థానిక నాయకులు కామిరెడ్డి గోవింద్, షేక్ అజీం ద్వారా ఈ విషయం స్పీకర్ సతీమణి, కౌన్సిలర్ చింతకాయల పద్మావతి దృష్టికి వెళ్ళింది. ఆమె వెంటనే ఈ విషయాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడుకు తెలియజేయడంతో వెంటనే ఆయన స్పందించారు. కామిరెడ్డి గోవింద్ ఇతర గ్రామ నాయకులతో కలిసి షేక్ వహీదాను, ఆమె కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడారు. తమ బిడ్డకు ఉచితంగా ఆపరేషన్ చేయించి ప్రాణం నిలబెట్టిన స్పీకర్ అయ్యన్నపాత్రుడు, పద్మావతి దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇమీడియట్లీ లెటర్ రాసి, తిరుపతి పలానా చిన్నపిల్లల హాస్పిటల్ ఉంది, నేను ఫోన్ చేసి చెప్తానని మా కళ్ళ ముందే ఫోన్ చేసి, డాక్టర్ గారికి ఫోన్ చేసి, ఇలా మా చీడిగోలో బాసా గారు వాళ్ళ పాపకు బాగోలేదండి, గుండెలో ఇలాగ ఆపరేషన్ చేయాలన్నారు, కన్నం గుండెకి కన్నం పడ్డదన్నారు, ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలంట, వాళ్ళు పంపిస్తానని చెప్పి తిరుపతి చిన్నపిల్లల హాస్పిటల్ పంపించి ఇమీడియట్లీ ఆపరేషన్ చేశారండి. అయ్యంపాతి గారికి, పద్మా మేడం గారికి మేము రుణపడి ఉంటాం. మా చీడిగోని బాయ్, ముస్లిం బాయ్ అందరూ రుణపడి ఉంటాం. అలాగే మాకు వెంటనే సహకరించేందుకు పాప కూడా ఆరోగ్యంగా ఉందండి. ఈ మా ఆయన అయ్యప్ప చేసిన మంచి మేము చెప్పుకోవాలని ఉద్దేశంతో ఈరోజు విలేకరుల దగ్గరకు వచ్చి మేము ఇలా చెప్పుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు. మేము చీడిగోల గ్రామం ముస్లిం పెద్దనండి నేను. అలా మా బాసాబాయి గారు అలా పాపకి బాగోలేదు, బాగోపోతే వైజాగ్ తీసుకెళ్ళాము. వైజాగ్ పిల్లల హాస్పిటల్ తీసుకెళ్తే గుండెలోనే కొంచెం చిల్లు పడ్డది, కన్నం పడ్డది, ఆపరేషన్ చేయాలా, 5 లక్షల పైన డబ్బులు అవుతాయని అన్నారు. అంటే మాకు వీళ్ళు కొంచెం పేదవాళ్ళు ఆటోలు, వీళ్ళంత డబ్బులు ఇచ్చుకోలేక ఏం చేయాలో తోచక మేము మా ఎమ్మెల్యే అయ్యన్నపాత్రుడు గారి దగ్గరికి గోవింద్ గారి ద్వారా, మా చీడిగోని గోవింద్ గారి ద్వారా మేము కలిసామండి. కలిస్తే వెంటనే ఆయన స్పందించి ఇమీడియట్లీ లెటర్ రాసి, తిరుపతి పలానా చిన్నపిల్లల హాస్పిటల్ ఉంది, నేను ఫోన్ చేసి చెప్తానని మా కళ్ళ ముందే ఫోన్ చేసి, డాక్టర్ గారికి ఫోన్ చేసి, ఇలా మా చీడిగోలో బాసా గారు వాళ్ళ పాపకు బాగోలేదండి, గుండెలో ఇలాగ ఆపరేషన్ చేయాలన్నారు, కన్నం గుండెకి కన్నం పడ్డదన్నారు, ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలంట, వాళ్ళు పంపిస్తానని చెప్పి తిరుపతి చిన్నపిల్లల హాస్పిటల్ పంపించి ఇమీడియట్లీ ఆపరేషన్ చేశారండి. అయ్యంపాతి గారికి, పద్మా మేడం గారికి మేము రుణపడి ఉంటాం. మా చీడిగోని బాయ్, ముస్లిం బాయ్ అందరూ రుణపడి ఉంటాం. అలాగే మాకు వెంటనే సహకరించేందుకు పాప కూడా ఆరోగ్యంగా ఉందండి. ఈ మా ఆయన అయ్యప్ప చేసిన మంచి మేము చెప్పుకోవాలని ఉద్దేశంతో ఈరోజు విలేకరుల దగ్గరకు వచ్చి మేము ఇలా చెప్పుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.